హాయ్ ఫ్రెండ్స్, మీకు ఒకటి ఇంట్రెస్ట్ స్టోరీ చెప్తా. పూర్వం మన ఇండియాలో కాటన్ వస్త్రాలే ఉండే, అందరు కాటన్ వస్త్రాలే ధరించారు. బ్రిటిష్ వాళ్ళు వచ్చినాక పాలిస్టర్ వచ్చింది, టెర్రీ కాటన్ వచ్చింది. వాళ్ళు మెల్లమెల్లగా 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 వ్యాపారవేత్తంగా వచ్చి, బిజినెస్ పరంగా వచ్చి, మన ఇక్కడ రైతుల దగ్గర ఉన్న పత్తితోనే తయారైన కాటన్ వస్త్రాలను నుంచి మనల్ని దూరం చేసిండ్రు. పాలిస్టరు, రంగురంగుల పాలిస్టర్ బట్టలు అవి మన చల్లదనం ఇచ్చే, చలికి చల్లదనం ఇచ్చే, ఎండకు చల్లదనం, చలికి వెచ్చదనం ఇచ్చే బట్టను మన నుంచి దూరం చేసిండు బ్రిటిష్ వాళ్ళు. ఆ కాటన్ పాలిస్టర్ బట్టలకు, రంగురంగు బట్టలకు చాలా మనోళ్ళు మోజుపడి అవే కొన్నారు. ఇక్కడ రైతు పండించే రైతు సుత కాటన్ వస్త్రాలు వాడక పాలిస్టర్ బట్టలే వాడుతుండ్రు. ఒక్కొక్కరు ఇంట్లల్లో ఒక 20-30 చీరలు ఉన్నాయి, కానీ అన్నీ పాలిస్టర్ చీరలే, కాటన్ చీరలు లేవు. పత్తి పండించే రైతు సుత పాలిస్టరే వాడుతుండు, కాటన్ వాడతలేడు. ఇది చాలా పొరపాటు. మనం మన ఇండియా వాళ్ళు అందరూ కాటన్ వస్త్రాలే వాడాలి. ఇప్పుడు కాటన్ సుధా కలర్ కలర్ అయినాయి. అప్పుడు మొద్దు కాటన్ నుండి జర మంద ముదురు ఉండి మనకు నచ్చలే, కానీ ఇప్పుడు మంచి కాటన్లా తయారవుతుంది బట్ట. పాలిస్టర్ కన్నా మంచిగా ఉంటుంది కాటన్ వస్త్రాలు. కాటనే అందరు ధరించాలి. మన కాటన్ వస్త్రాలను వాడొద్దని విదేశాలల్లో టీవీలలో చూపించారు. కాటను అంటుకుంటే మంట మండుతుంది, పాలిస్టర్ మంట మండది, మనిషికి అపాయం కాటన్ వస్త్రాలు కడితే అని టీవీలలో చూపించి అలా మన బట్టలను, మన వస్త్రాలను నిషేధించుకుంటూ వచ్చారు వాళ్ళు. అలా తెలివి చూడు, మన దేశంకి వచ్చి వాళ్ళ బట్టలు మనల్ని వాడేటట్టు చేసారు. మన దేశం ఉన్న వాళ్ళు మనలో బట్టలు మనల్ని మూలకెట్టారు. ఇక పత్తికి రేటు రావాలంటే ఏడికైనా వస్తుంది? ఫస్ట్ మనం కాటన్ వస్త్రాలు వాడితే పత్తికి రేటు వస్తుంది. కానీ అట్లా చేసిర్రు విదేశాలలో టీవీలలో చూపించుకుంటా. ఆడోళ్ళ చీరకు కొంగు గిట్ట అంటుకుంటే ఈ కాటన్ వస్త్రం కాలుకుంటూ వస్తుంది. అట్లా మనిషికి ప్రమాదం.
అదే పాలిస్టర్ అయితే ముడతకొత్తది, కానీ మంట మండది అని అలా చెప్పుకుంటూ వచ్చి మన వస్త్రాలను మన నుంచి దూరం చేసారు. అలా తెలివి. మనమేమో మనం పండించే రైతులమే, రైతు అయి ఉండి సుత మనం కాటన్ వస్త్రాలు వాడతలేము, అన్నీ పాలిస్టర్ వాడుతున్నాం. ఇంకా సుత మన నాయకులు చెప్తారు, వారానికి ఒక రోజైనా కాటన్ వస్త్రాలు వాడాలని చెప్తారు. అది సరైనది కాదు. రోజు కాటన్ వస్త్రాలే వాడాలి, అందరూ కాటన్ వస్త్రాలు ధరించాలి. అట్లా మన రైతుకు మనం మేలు చేసినట్టు అవుతుంది, మనం సాయం చేసినట్టు అవుతుంది. మళ్ళా ఆ విదేశీ వస్త్రాల కన్నా మన బట్ట చాలా క్వాలిటీ, 100 రెట్లు క్వాలిటీ ఉన్న బట్ట కాటన్ బట్ట. దీన్ని ఎవ్వరు కాదనరు, కానీ ఎందుకో మరి వాడతలేరు. అందరు ఆలోచించి కాటన్ వస్త్రాలపై వాడండి, మన రైతులను మనం కాపాడండి. ఎవరో కాదు, మనమే వాడాలి. మనం బట్టలు వాడితేనే పత్తికి రేటు పెరుగుతుంది. మనం వాడకపోయే వరకు పత్తికి రేటు ఏడ పెరుగుతుంది? మార్కెట్లో డిమాండ్ లేదని మనం బట్టలు వాడతలేరు వాళ్ళు. అందుకు మనమే వాడతలేము, రేటు పత్తికి రేటు వస్తలేదు. బట్టలు వాడతలేము, పత్తికి రేటు వస్తలేదు. అదే బట్టలు వాడితే పత్తికి రేటు వస్తుంది. అట్లా పత్తి రైతు ఎవ్వరు నష్టపోరు, అందరు బాగుంటారు. కానీ ఇది బ్రిటిష్ వాళ్ళు చేసిన మోసం. రంగురంగు బట్టలు చూసి మనం వాటిని దూరమై మన వస్త్రాలు మనం వాడకుండా చేసినాం. కానీ కాటన్ సుత రంగురంగు కాటన్లు వస్తున్నాయి. ఆలోచించి అందరు కాటన్ వస్త్రాలు వాడాలి దయచేసి మీరందరూ.